Hi friends, welcome back to our channel. So మనకి త్వరలోనే ఏదైతే మన SSC GDకి సంబంధించి PET and medical start కాబోతూ ఉంది. సో వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేవి నేను క్లియర్గా ఒకసారి ఈ వీడియోలో చెప్తాను. సో చివరిదాకా వీడియో చూడండి బ్రదర్, మీకు ఒక క్లారిటీ వస్తుంది. అండ్ అప్పటికి కూడా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేను కింద ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తా ఉన్నా. సో అక్కడ నుంచి మీరు ఏమైనా డౌట్స్ ఉంటే ఇన్స్టాగ్రామ్ అడగవచ్చు. సో ఓకేనా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కావాల్సింది admit cards plus. So okay, admit cards అనేవి మనకి పీఈటీకి అండ్ మెడికల్కి ఒకటే అడ్మిట్ కార్డ్ ఇస్తాడా లేకపోతే వేరే వేరే ఇస్తాడా అని చెప్పేసి మనం వెయిట్ చేయాలి. సో ఒకటి ఏదైతే అడ్మిట్ కార్డు ఉందో అడ్మిట్ కార్డు కావాలి, దాంతోపాటు ఐడి కార్డు కావాలి. సో మీకు దాంట్లో మీకు అడ్మిట్ కార్డులో ఏదైతే date of birth and name దానికి సరిపడు ఏదైతే సేమ్ ఉన్నాయో అది ఆధార్ కార్డు కావచ్చు, ఓటర్ ఐడి కావచ్చు, పాన్ కార్డు కావచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు. సో ఓకేనా, వీటిలో ఏదైనా తీసుకోవచ్చు. సో మ్యాక్సిమం అందరూ ఆధార్ కార్డుని క్యారీ చేస్తారు. సో ఆధార్ కార్డుని అయితే చూసుకోండి. నేమ్స్ అనేవి క్లియర్గా ఉండాలి. నేమ్ అయితే ఏదైంది, దాని తర్వాత డేట్ ఆఫ్ బర్త్, సో అన్నీ సేమ్ ఉండాలి. అండ్ దాంతోపాటు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు మినిమం అయితే 10 పెట్టుకోండి. సో ఇంకా ఎక్కువ పెట్టుకున్నా పర్లేదు, మీ దగ్గరనే ఉంటాయి అనమాట. సో ఓకేనా, పాస్పోర్ట్ మర్చిపోవద్దు ఎవరైనా. సో మినిమం 10 పెట్టుకోండి, ఇంకా ఎక్కువ పెట్టుకున్నా కానీ ఏం లేదు. అండ్ దాని తర్వాత అప్లికేషన్ ఫామ్ బ్రదర్. సో ఏదైతే మన SSC GD application చేసినామో, సో అది అప్లికేషన్ ఫామ్ ఉంటుంది కదా, సో ఉంటే తీసుకెళ్ళండి, లేకపోతే మీకు ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఎవరైతే చెకింగ్ చేస్తారో డాక్యుమెంట్ వెరిఫికేషన్, సో వాళ్ళ దగ్గర మీ అప్లికేషన్ అనేది ఆల్రెడీ ఉంటుందన్నమాట. ఉంటే తీసుకెళ్ళండి, లేకపోయినా కానీ ప్రాబ్లం లేదు. అండ్ దాని తర్వాత so 10th class certificate brother. So 10th class certificate అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరికైతే ఇంకా ఇంటర్ కానీ డిగ్రీ కానీ ఎవరైతే పెట్టారో అప్లికేషన్లో చేసేటప్పుడు, సో ఉంటే తీసుకెళ్ళండి, మ్యాక్సిమం తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. సో లేకపోతే 10th మేము ఉన్నా కానీ పర్లేదు అన్నమాట. సో ఇప్పుడు నేను ఏదైతే చెప్తా ఉన్నానో సర్టిఫికేట్స్, సో అవన్నీ కూడా ఒరిజినల్ ఉండాలి. సో నాది ఆ కాలేజీలో ఉంది, జిరాక్స్ ఉంది, షార్ట్ మెమో ఉంది, ఇవన్నీ నడవు, మిమ్మల్ని వెనక్కి పంపిస్తారు ఖచ్చితంగా. 100% వీటిలో ఏది లేకపోయినా కానీ మిమ్మల్ని వెనక్కి పంపిస్తారు. ఓకేనా. దాంట్లో మెయిన్ 10th certificate. So xerox కాదు, ఒరిజినల్ కావాలి. షార్ట్ మెమో కాదు, ఒరిజినల్ మెమో, లాంగ్ మెమో కావాలన్నమాట. ఓకేనా. మిగతా ఏదైతే ఇంటరు డిగ్రీ మీరు పెట్టినా తీసిపోయినా పెద్ద ప్రాబ్లం ఉండదు. 10th memo అయితే ఖచ్చితంగా కావాలి. అండ్ దాంతోపాటు ఏదైతే మన caste certificate friends, so caste ఒకటి స్టేట్ది ఉండాలి, దాని తర్వాత సెంట్రల్ది ఉండాలి. సో మీరు ఓబీసీ సర్టిఫికేట్ అనుకోండి, సో ఓబీసీకి సంబంధించి క్యాస్ట్ మన స్టేట్ది కావాలి, మీ సేవ నుంచి తీసింది. దాని తర్వాత ఓబీసీ కూడా మన సెంట్రల్కి సంబంధించి మీ సేవ నుంచి ఓబీసీ ఇస్తాడు. సో ఒకటే, ఓకేనా. క్యాస్ట్ ఒకటి, caste and date of birth ఏముంటుంది, దాని తర్వాత ఓబీసీ తీసుకోవాలి. అండ్ దాని తర్వాత మనకి అప్లికేషన్లో SSC GDకి సంబంధించిన నోటిఫికేషన్లో ఎనెక్జరీ ఫామ్స్ ఉంటాయి బ్రదర్. సో ఓబీసీకి సంబంధించి ఒకటి ఉంటుంది, ఎనెక్జరీ 7 ఉంటుంది ఓబీసీకి సంబంధించి. దాని తర్వాత ఏదైతే మీకు SC, ST, you're, so వీటన్నిటికీ సపరేట్ సపరేట్గా ఎనెక్జరీ ఫామ్స్ ఉంటాయి. సో వాటిని మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో డౌన్లోడ్ చేసుకొని నెట్ సెంటర్ దగ్గర తీసుకెళ్ళి దాన్ని ప్రింట్అవుట్ తీయించుకోండి. ఓకేనా. దాన్ని స్క్రీన్ షాట్ తీసి ఆ నెట్ సెంటర్కి వాడికి సెండ్ చేసి మీరు ప్రింట్అవుట్ తీస్తే క్లారిటీ అనేది తగ్గిపోద్ది. సో ఓకేనా. మీరు ప్రింట్అవుట్ తీసుకునేటప్పుడు ఏం చేస్తారంటే ఏదైతే మన నోటిఫికేషన్ ఉందో SSC GDకి సంబంధించి ఆ నోటిఫికేషన్ మొత్తాన్ని మెయిల్ చేయండి నెట్ సెంటర్ వాడికి. మెయిల్ చేసిన తర్వాత దాంట్లో పలానా పేజీలో ఆ ఫామ్ ఉంది, ఆ ఫామ్ తీయమని చెప్పండి, ఓకేనా. అప్పుడు మీకు ప్రింట్ అనేది క్లారిటీ వస్తుంది. స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే క్లారిటీ రాదు. సో ఓకేనా. అండ్ దాని తర్వాత రెసిడెన్స్ బ్రదర్. సో రెసిడెన్స్కి డొమిసియల్కి చాలామందికి తేడా తెలవదు. సో ఓకేనా. రెసిడెన్స్ అన్నా డొమిసియల్ అన్నా రెండు ఒకటే. సో ఈ డొమిసియల్ రెసిడెన్స్ దగ్గర కొద్దిగా శ్రద్ధగానండి. రెసిడెన్స్ అనేది మన తెలంగాణ వాళ్ళకి ఇస్తారు బ్రదర్ మీ సేవ నుంచి. సో ఓకేనా. ఏదైతే డొమిసియల్ ఉందో సో డొమిసియల్ అనేది ఆంధ్ర వాళ్ళు తీసుకుంటారు, ఓకేనా. ఆంధ్ర వాళ్ళకి మీ సేవ నుంచి పోయినసారి ఇవ్వలేదు. వాళ్ళకి డొమిసియల్ మామూలుగా ఒక ఫామ్ ఉంటుంది. ఆ ఫామ్ నేను తర్వాత మీకు పెడతా, కమ్యూనిటీ ట్యాబ్లో పెడతా, ఓకేనా. ఆ ఫామ్ అనేది ఆంధ్ర వాళ్ళు తీసుకోండి, ఓకేనా. దాని తర్వాత ఏదైతే రెసిడెన్స్ ఫామ్ ఉందో రెసిడెన్స్ ఫామ్ అనేది మన మీ సేవ నుంచి ఇస్తారన్నమాట తెలంగాణలో. సో దాని మీద ఎంత అన్నా పర్లేదు, లాస్ట్ 3 years అని కొంతమందికి ఇస్తారు. దాని తర్వాత లాస్ట్ 1 year నుంచి పలానా ప్లేస్లో ఉంటుందని చెప్పేసి దాంట్లో మెన్షన్ చేసి ఉంటుంది రెసిడెన్స్ సర్టిఫికేట్లో. సో ఎంత ఉన్నా కానీ పర్లేదు, 1 year ఉన్నా, 3 years ఉన్నా, 10 years ఉన్నా, 7 years ఉన్నా, ఏదన్నా కానీ పర్లేదు, రెసిడెన్స్ 1 year ఉన్నా ఏదైనా చెల్లిపోద్ది అన్నమాట అక్కడ. సో ఓకేనా. డొమిసియల్ కూడా తెలంగాణ వాళ్ళు కూడా ఏదైతే మన డొమిసియల్ నేను ఫామ్ పెడతా, సో ఆ సర్టిఫికేట్ని కొన్ని కొన్ని చోట్ల తెలంగాణలో ఇచ్చారు, కొన్ని కొన్ని చోట్ల ఇవ్వలేదు. ఫర్ ఎగ్జాంపుల్ నాకు నేను తీసుకున్నా, నన్ను తీసుకోండి, నాకు పోయినసారి డొమిసియల్ సర్టిఫికేట్ మీద సైన్ పెట్టలే ఎంఆర్ఓ సార్, ఓకేనా. ఎంఆర్ఓ సార్ పెట్టలేదు, అయినా నేను రెసిడెన్సీ ఓన్లీ రెసిడెన్స్ తీసుకొని పోయినా రెసిడెన్స్ అనేది అక్కడ నడిచింది అనమాట, ఓకేనా. ఇట్టే తీసుకోండి, డొమిసియల్ తీసుకుని వెళ్ళండి ఒకసారి ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి, సంతకం పెడితే పెట్టిండు, లేకపోతే లేదు. మనం చేసేది లేదు, మనం ఏం పోయినా 2-3 సార్లు పోయినా ఆయన పెట్టలేదు, మనం చేసింది చేయగలిగింది అయితే ఏం లేదనమాట, ఓకేనా. అండ్ దాని తర్వాత సో తీసుకునే విధానం బ్రదర్, ఏదైతే మనం ఇప్పుడు ఓబీసీ ఎనాక్సరీ ఫామ్స్ ఉన్నాయి, దాని తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్స్ ఉన్నాయి కదా, ఈ ఓబీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, సో ఇవన్నీ రెసిడెన్స్ కావచ్చు, ఇవన్నీ తీసుకునేటప్పుడు ఏం చేస్తారంటే మీరు ఒక లెటర్ రాయాల్సి ఉంటుంది అన్నమాట, ఓకేనా. ఫలానా నేను ఫలానా ఎగ్జామ్ క్వాలిఫై అయ్యాను, దాన్ని నాకు నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంది, సో దానికి సంబంధించి నాకు ఈ ఫామ్ కావాలని చెప్పేసి దాని కింద ఒక ఆధార్ కార్డు, ఒక 10th memo, okay, Aadhaar card ఒకటి, 10th memo ఒకటి, దానికి అటాచ్ చేసి సంతకం పెట్టేయండి, ఓకేనా. సో ఎట్లా పడితే అట్లా డైరెక్ట్గా ఫామ్ తీసుకొని పోయి ఆయనకి ఇస్తే ఆయన కోపడతాడు, మిగతా మొత్తం వేరే ఉంటుంది కదా, ఓకేనా. దాంతోపాటు 10th certificate, Aadhaar card certificate, ఒక లెటర్ రాసి పెట్టండి, ఓకేనా. అప్పుడు మనకి కొద్దిగా అంత ఇస్తారన్నమాట ఆయన ఎంఆర్ఓ సార్. ఇవి బ్రదర్ మేజర్గా తీసుకోవాల్సిన డాక్యుమెంట్స్ అనేవి. సో ఓకేనా, మళ్ళీ ఒకసారి చెప్తా, లిస్ట్ అనేది రాసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి అడ్మిట్ కార్డు, అడ్మిట్ కార్డు మీకు రాలే, ఇంకా వస్తుంది అది. దాని తర్వాత ఐడి ప్రూఫ్, అది ఆధార్ కార్డు అయినా పాన్ కార్డు అయినా ఓటర్ ఐడి అయినా ఏదైనా పర్లేదు. అండ్ దాని తర్వాత పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఒక 10 కావాలి. అండ్ దాని తర్వాత మేజర్గా 10th memo అనేది కావాలి. దాంతోపాటు ఇంటర్ డిగ్రీ ఒకవేళ మీరు పెట్టుంటే తీసుకెళ్ళండి, అందుబాటులో ఉంటే. ఇంకేమైనా కాలేజీలో దగ్గర ఉందంటే తీసుకోకపోయినా కానీ చెల్లుద్ది, మ్యాక్సిమం తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ దాని తర్వాత ఎనాక్సరీ సర్టిఫికేట్స్ ఏదైతే మీకు ఓబీసీ అయితే ఓబీసీ, you're అయితే you're, EWS అయితే ఈడబ్ల్యూఎస్, ఎస్సీ అయితే ఎస్టీ, ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్సీ అయితే ఎస్టీ, ఏదైతే మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఉందో అది తీసుకెళ్ళండి. అండ్ ఎనాక్సరీస్తో పాటు స్టేట్ క్యాస్ట్ ఒకటి, అండ్ దాని తర్వాత సెంట్రల్ ఒకటి, అండ్ దాని తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా కావాలి. అండ్ దాని తర్వాత ఏదైతే సో ఇవన్నమాట మెయిన్ కావాల్సింది ఇవి. సో ఓకేనా, ఇంకా ఏమైనా మర్చిపోయి ఉంటే నేను మళ్ళీ చెప్తాను, ఓకేనా. మెయిన్ అయితే ఇవి రెడీ చేసి పెట్టుకోండి, ఓకేనా. ఇదే ఫ్రెండ్స్ వీడియో. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు ఇన్స్టాగ్రామ్ అడగవచ్చు, ఓకేనా. Thank you for watching.